హాయ్ అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్‌లోని ఒక ప్రముఖ నీటి ప్రాజెక్ట్ అయిన Eleswaram project గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది రైతులకు, పరిశ్రమలకు, అలాగే ప్రజలకు నీటిని అందించే ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్. అసలు ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు కట్టారు? ఎంత నీరు నిల్వ చేస్తుంది? ఈ ప్రాజెక్ట్ వల్ల ఎవరెవరికి ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి? ఈ ఏలేరు నది నుంచి పవర్ ఎలా జనరేట్ చేస్తారు? అన్ని సింపుల్‌గా, క్లియర్‌గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో ఉంది. ఇటు ఇలా రాజమండ్రి నుంచి కానీ, లేదంటే విశాఖపట్నం నుంచి కానీ వస్తున్నప్పుడు మధ్యలో ఎర్రవరం అనే ఊరు ఉంటుంది. ఆ ఊర్లో 96 ఫీట్ హనుమాన్ స్టాట్యూ అయితే ఉందండి. చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోలేదు. అంత పెద్ద విగ్రహం చాలా అద్భుతంగా ఉంది. ఈ హనుమాన్ స్టాట్యూ పక్క నుండే మనం Eleswaram వెళ్ళాలి. Eleswaram జంక్షన్ నుంచి లెఫ్ట్ తీసుకుని స్ట్రైట్‌గా వెళ్తే అక్కడ మనకి ఏలేరు రిజర్వాయర్ అనే ఒక బోర్డు కనిపిస్తుంది. అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఈ వెళ్ళే దారిలో కొండ ప్రాంతం చాలా ప్రశాంతంగా, అందంగా ఉంది. అండ్ ఇక్కడ కొండలు, చెట్లు చూడడానికి భలే ముచ్చటేస్తుందండి ఈ ఏరియా మొత్తం. ప్రాజెక్ట్ దగ్గరికి రాగానే ఒక గేట్ అయితే ఉంటుంది. మనం పర్మిషన్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. ఆల్మోస్ట్ అందరినీ అలౌ చేస్తారు. కేర్‌ఫుల్‌గా ఉండండి, త్వరగా వచ్చేయండి అని చెప్తారు. ఫైనల్‌గా మనమైతే ప్రాజెక్ట్ దగ్గరికి రీచ్ అయిపోయాం. ప్రాజెక్ట్ అయితే చూడ్డానికి చాలా బాగుంది. ప్రెజెంట్ గేట్స్ అన్నీ క్లోజ్ చేసేసారు. వర్షాకాలంలో అయితే వాటర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అప్పుడు గేట్స్ ఓపెన్ చేస్తారు. గేట్స్ ఓపెన్ చేశాక వాటర్ ఫ్లో చూద్దాం అనుకుంటే వర్షాకాలంలోనే విజిట్ చేయండి. ఈ ప్రాజెక్ట్ విషయానికొస్తే ఇది 1960లో డ్యామ్ వర్క్స్ స్టార్ట్ చేశారంట. వివిధ దశల్లో నిర్మాణ పనులు కొనసాగుతూ 1991 నాటికి అన్ని పనులు పూర్తి చేసుకుని డ్యామ్‌ని ఓపెన్ చేశారట. ఇది ఏలేరు నదిపై నిర్మించబడిన ఒక పెద్ద రిజర్వాయర్. ఈ రిజర్వాయర్ లెవెల్స్ వచ్చేసి 86.56 మీటర్స్, అంటే కిందకి 86 మీటర్ల లోతు ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ వల్ల చాలా మంది రైతులకు సాగునీరు లభిస్తుంది. ఈ చుట్టుప్రక్కల ఉన్న కొన్ని వేల ఎకరాలకు ఇక్కడి నుంచే సాగునీరు వెళ్తుంది. దీని ద్వారా పంటలు బాగా పండుతాయి. ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు ఇక్కడి నుంచే వాటర్ వెళ్తుంది. ఈ ప్రాజెక్ట్ పంట పొలాలకు, పరిశ్రమలకు, అలాగే ప్రజలకు డ్రింకింగ్ వాటర్ని ఇస్తుంది. ఫ్యూచర్‌లో డ్రింకింగ్ వాటర్ కనెక్టివిటీ పెరగొచ్చు అని చెప్తున్నారు. మొత్తంగా చూస్తే ఈ Eleswaram project అనేది East Godavari అండ్ విశాఖపట్నం జిల్లాల్లోని రైతులకు, పరిశ్రమలకు, ప్రజలకు డ్రింకింగ్ వాటర్‌కు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాజెక్ట్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే అక్కడ 4.5 megawatts mini hydro power plant అయితే ఉంది.
దాని ప్రక్కన సోలార్ ప్లాంట్ కూడా ఉంది. ప్లాంట్ లోపలికి అలో చెయ్యరు, కానీ ఆ ప్లాంట్ దగ్గర లొకేషన్ అయితే భలే ఉందండి. ముఖ్యంగా వినాయకుడి గుడి. ఈ టెంపుల్ బ్యాంకాక్ టెంపుల్ స్టైల్లో కట్టేశారు. చూడ్డానికైతే భలేగుంది. ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే ఏలేరు నది కనిపిస్తుంది. చుట్టుప్రక్కల మొత్తం కొండలు. ఈ నది చాలా పీస్ఫుల్గా ఉంది. లొకేషన్ అయితే ఎక్సలెంట్. ఏలేరు నది వాటర్ని యూజ్ చేసుకుని పవర్ని జనరేట్ చేస్తారు. నది అండర్లో పెద్ద పైప్ లైన్ డైరెక్ట్గా ప్లాంట్కి కనెక్ట్ అయి ఉంటుందంట. ఆ వాటర్ చాలా ఫోర్స్గా వస్తుందంట. సో ఆ వాటర్ వల్ల ప్లాంట్ లోపల మిషన్స్ రొటేషనల్ ఎనర్జీ డెవలప్ అయ్యి ఆ రొటేషనల్ ఎనర్జీని యూజ్ చేసుకుని పవర్ని జనరేట్ చేస్తారు. అంతేనండి. ఈ వీడియోలో అయితే మీకు చక్కగా Eleswaram రిజర్వాయర్ ఎలా ఉంది ఏంటి అనేది what is what చాలా క్లియర్గా చూపించాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మన ఏలేశ్వరం పీపుల్ కామెంట్ చేయండి.